హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ Lucky smiley. నేను ఇప్పుడే జస్ట్ పార్క్ దగ్గరికి వచ్చాను అనమాట. అందరు ఇక్కడ రివ్యూలు చెప్పుకుంటా కూర్చున్నారు చూడండి. ఇప్పుడే నేను జస్ట్ చెప్పి పక్కకు వచ్చేసా సైడ్కి, వీడియో చేద్దాంలే అని చెప్పి. ఎందుకంటే మీ అందరికి కూడా తెలియాలి కదా. వాడొచ్చాడు వాడొచ్చాడు.
వచ్చేసా వచ్చేసా.
యూట్యూబ్ యూట్యూబ్కి
లక్కీ ఆంటీ కోసం ఎక్కడి నుంచున్నా, ఎక్కడున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ పోయినా, చచ్చిపోయినా సరే లేచి వచ్చేస్తా. నన్ను బూట్ చేసినా సరే లేచి వచ్చేస్తా.
బూడిదలు బూడిదెట్ట లెగిసి గాల్లో నా కోసం వచ్చేస్తాడు.
అంతే వచ్చేస్తా అంతే. ఆత్మ దెయ్యం అయినా సరే తగులుకుంటా. అంటే ఇదంతా ఏంటంటే కేవలం ఇదంతా ప్రేమ ఇది. అందరూ దయచేసి ఇంక నుంచి అమ్మాయిల్ని మర్చిపోండి. అమ్మాయిలు వద్దురే రే, ఏం చెప్తా, దయచేసి అమ్మాయిల్ని మర్చిపోండిరా.
ఓకే.
ఎందుకురా అమ్మాయిలు? ఆంటీలని పట్టండి. అంటే నేను చెప్పింది ఈమెను పట్టమ
ఆంటీలు అంటే ఆయనకి ఇష్టమండి, అందరు అమ్మాయిలు ఉద్దేశించి కాదు, దయచేసి తప్పుగా అనుకోకండి. చెప్పాలట్ట, లేకపోతే నన్ను వేసుకుంటారు.
కాదు.
<laughs>
నేను చెప్పింది ఏంటంటే
ఫోన్ మాట్లాడుతాను.
డార్లింగ్ డార్లింగ్ చెప్తాను స్వామి మచ్చా
Very busy person you know. మా కర్రోడు చాలా చాలా బిజీ పర్సన్, ఒక నిమిషం కూడా ఖాళీ ఉండదు.
వెళ్దాం. కష్టమా ఇంకా
జగనన్న లాగా కూడా యాక్టింగ్ చేస్తున్నాడు ఈ మధ్యన.
కష్టం అంటవా?
చాలా మంది మంచిగా రివ్యూలు చేసుకుంటున్నారు ఇక్కడ చూసారా. మీరు ఖాళీగా అక్కడ ఏం చేస్తున్నారా?
సరే కానీ అయితే డ్రాప్ అయిపోలే, ఇంకేం చేద్దాం.
రండి రండి ఇక్కడ రండి, అందరినీ చూడండి, ఇక్కడికి వచ్చి వీడియోలు లాగండి. ఇక్కడ కొత్త కొత్త వాళ్ళు, నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు, పొట్టి వాళ్ళు, పొడిగి వాళ్ళు, లావు వాళ్ళు, సన్నంగా ఉన్న వాళ్ళు అందరు ఉంటారు ఇక్కడ.
సరే సరేలే అయిపోతాం, డ్రాప్ అయిపోదాంలే. ఉండు అన్న చెప్తా. సర్రా పారు రా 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 వచ్చి వచ్చి దా వచ్చమ్మా దా దా
ఓకేనా? రండి మంచిగా వచ్చి వీడియోలు చేసుకో. అగో మావాడు కూడా పిలుస్తాడు ఎవరినో ఎవరినో ముద్దు పెట్టకుండా అసలు ఉండలేడు.
దామా దా వచ్చి దా ఇటు వచ్చి ఇటు వచ్చి దా దామా దా.
ఏ వంటలు చేసుకున్నప్పుడు అన్ని కూరల్లో కరివేపాకు ఉంటది కదా, అలాగా అన్ని వీడియోలు ఈయనకి ముద్దులు హగ్గులు కావాలా. ముద్దులు రాజా వీడు
అది కూడా నీతోనే చేస్తాయి.
తెలుసు.
ఇదంతా కూడా కేవలం ప్రేమే.
ప్రేమ.
అందరూ ప్రేమించండి, ఆంటీలని ప్రేమించండి, ఆంటీలని ప్రేమించాలి. ఎవరిని ప్రేమించినా అమ్మాయిల్ని కానీ ఇంకెవరినన్నా వీళ్ళ ఓళ్ళు వీళ్ళు సర్లే అందరు గురించి వదిలే. అమ్మాయిలు అనే మాట మర్చిపోండి, ఇంకా వద్దు. ఎందుకంటే అమ్మాయిలు మనకు బొక్కేస్తారు బాగా మన జోబీలకి.
అంటే నీకు ఎప్పుడైనా బొక్క పడ్డదా?
నా జోబీలకి అసలు అందంగా లేని అమ్మాయి కూడా డబ్బులు తీయంటది, ఫిగర్ బాగాలేని అమ్మాయి కూడా డబ్బులు అంటది.
ఓ
కావున చూడండి, లక్కీ ఆంటీలో 1/2% కూడా బాగుండరు అమ్మాయిలు. చూడండి, ఇద్దరు పిల్లలు పెళ్ళైనా కూడా ఏం తక్కువ.
ఒరే, ఒక పిల్లకి ఇద్దరు చెప్తే ఇంకొక పిల్ల ఏడకెళ్ళాను.
ఒకరేనా? సరే సరే, అంటే ఇద్దరే అనుకున్నా. ఒక పాప కూడా, ఎవరు పాప బాబా పాప కూడా అంట.
పాపే
ఒక పాప ఉంది చూడండి, ఎలా ఉందో చూడండి. ఇదంతా ఏంటంటే అసలు
ఏడుస్తున్నాడో నవ్వుతున్నాడో ఒకసారి అడగండి కామెంట్.
ఒక పక్క ఏడుపు వచ్చేస్తుంది, ఒక పక్క నువ్వు వస్తుంది, ఇంకో పక్క నిన్ను వదిలే ఉండలేకపోతాను ఒక క్షణం కూడా.
ప్రేమ వచ్చేస్తుంది.
నా వల్లే కావట్లే అసలు, నిన్ను చూడకుండా నీతో మాట్లాడకుండా ఉండలేకపోతున్నా.
అంతేనా?
ఇన్ని రోజులు నువ్వు ఎక్కడ పోయినావు?
నేనేదో అట్లా శ్రీశైలం పోయి అబ్బా మొన్న మంచిగా నీ ఛానల్ డెవలప్మెంట్ కావాలని మొక్కుకున్నా.
ఎందుకు? చూశారు కదా చూడండి, ఏ అమ్మాయి అయినా మనం ప్రేమించే అమ్మాయి మన కోసం దేవుడి గుడికి వెళ్ళి మొక్కుకొని మనం డెవలప్ అవ్వాలని చేస్తుందా? ఏ అమ్మాయి కూడా మొక్కుకోదు, ఏ అమ్మాయి చేయదు. అందుకనే ఆంటీల్ని ప్రేమించండి. ఆంటీలు అయితే మనల్ని అర్థం చేసుకుంటారు, మన బాధలు మన కలలు మన గోల్స్, మనం పడే కష్టాన్ని అర్థం చేసుకుంటారు. పైగా మనకు ఎంతో నేర్పిస్తారు.
ఏం నేర్పిస్తారు?
వాళ్ళ దగ్గర ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఆంటీ ఇక్కడ.
ఏం ఎక్స్పీరియన్స్?
ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
చెప్పు, ఏం ఎక్స్పీరియన్స్?
అన్నిట్లు.
అడుగుతారు కామెంట్ లో మరి. నేర్పిస్తారంటే ఏమి నేర్పిస్తారు?
అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదే అదే
ఎక్స్పీరియన్స్ అంటే ఏం ఎక్స్పీరియన్స్ అని అడుగుతారు, చెప్పు.
అన్నీ అన్నమాట, అన్నీ ఉంటాయి. Hello hi hi hello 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 hi hi hello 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 hi Lucky అండి, మీకోసం ఎవరు ఫ్యాన్స్
అన్న చెప్పాలా నేను?
హాయ్ అండి.
అంట, వాళ్ళ ఇంట్లో ఫ్యాన్స్ చూసారు కదా.
ఆ,
చూడండి, లక్కీ అంటే బయట ఎంతో మంది కానీ అభిమానులు, ఆమెకి ఎంతో మంది అభిమానులు, కోట్ల మంది. చూడండి, నమస్తే అన్న, నమస్తే. మంచి చూడండి.
అన్న నాకు ఒక ఛాన్స్ ఇయ్య.
రా.
రా మాడుదురా.
చెప్పు.
ఇక్కడ తమ్ముడు ఉన్నాడు చూడండి, పాపం చక్కగా హడావిడి చేస్తున్నాడు ఇక్కడ.
ఆ?
మంచిగా.
చక్కాడా చక్కాడా.
బాహుబలి భయ, నీ పేరు బాహుబలి.
అది నీకు చెక్క అనలేదని బాధగా ఉంది కదా నీకు.
Okay okay okay, sorry sorry sorry.
చక్కగా
Baahubali.
చెక్కలు తినే చెక్కలు అవి కాదు, చక్కగా ముద్దుగా మాట్లాడుతున్నాడు చూడండి.
Okay okay okay. వాడిని ఒక వీడియో తీసుకో అన్న.
పర్సనాలిటీ అంతా సూపర్.
మంచిగా మాట్లాడతా.
అట్లుంది మరి కథ, ఓకేనా?
అయ్యో ఫోన్ చెప్పండి చెప్పు.
అందరికి బాయ్, అందరికి బాయ్.
అక్క ఎవరి గురించి చెప్పాలి, ఎట్లా చెప్పాలి చెప్పు.
ఏం చెప్పాలి, నీకు నచ్చింది చెప్పు. యూట్యూబ్.
అక్క నువ్వు ఏదో సినిమాలో హీరోయిన్ అంటున్నావు అక్క, అది ఏ సినిమా అనేది దొరుకుతుంది అక్క?
ఓ
నాకు ఇంతవరకు అప్పసలు వచ్చే మైండ్ అంతా పోతాంది.
అర్రర్రర్ర.
అది ఏ సినిమాలో హీరోయిన్ అక్క నువ్వు?
ఈ బిస్కెట్ అమ్మాయికి వేసావనుకో నీ లైఫ్ లాంగ్ ఉంటది. ఆంటీకి వేస్తే ఏముండదు, బొచ్చు ఏముండదు.
నువ్వు ఆంటీవా? వామ్మో 16 ఏళ్ళ అమ్మాయి లెక్కున్నది ఆంటీ అంటాంది.
అబ్బా మంచిగా సూపర్ రా పామర్తే, సూపర్ ఎక్సలెంట్.
అబ్బా
ప్రపంచంలో నాకు ఎవ్వరు వేయలేని క్రీమ్ బిస్కెట్ వేసాడు మా తమ్ముడు వచ్చి.
నాకు పామర్ దిగాడు, నాకు ఒక పామర్తి దొరికాడు, పరికాడా
అమ్మో నేను
దొరికాడు.
పామర్తి
డైరెక్ట్
మా బావ చూడు ఎంత మంచిగా ఉన్నాడు.
మంచోడు, అది మంచోడు మంచోడు నిజంగా మంచి పిల్లడు, చాలా మంచి
అరే రావణాసురుడు లంకలు ఎత్తుకపోతాడు, అట్లా ఎత్తుకపోతారు మీ ఇద్దరిని.
ఈ అక్క మంచిది.
మనిషి.
ఈ అక్క
ఈ మనిషి నువ్వు మంచి,
అక్క అంటే
పోలే ఆడిష్టం నీకేం రై.
నీది మంచితనం.
సంతోషంగా ఉంది కదా.
అవునవును.
అక్క అన్నాడు హ్యాపీ అన్న, మనశ్శాంతిగా ఉంది ఫస్ట్ టైం.
ఇక పక్కపండి మా బాగున్నాడు, ఇక పక్కపండి మా బాగున్నాడు. అక్క అనపోతే ఎత్తాడు.
దండి ఇద్దరు రండి, మీ ఇద్దరు రండి, ఇద్దరు.
ఓరి ఓరి వారి వారి
ఇటు ఇటు వచ్చి
ఓరి వారి అక్క బావ ఏదో అన్నాడు.
మాట్లాడుతున్నా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. అందరూ మంచిగా ఇక్కడ ఉన్నారు చూడండి జనాలు అందరూ.
మాకు బిస్కెట్ ఎత్తాంది, ఏం లేదు.
బాయ్.